Hi friends, good morning. మీ అందరికీ ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే నేనైతే టీ అయితే పెట్టుకున్నా, కాగుతున్నాయి. అల్లం టీ అయితే పెట్టుకున్నా. ఈరోజు అయితే గొంతు బాగా కొంచెం కాఫ్ చేసింది అనమాట, బాగా నొప్పి, ఇదంతా నొప్పి కొడుతుంది. ఇంకా అందుకని నేనైతే అల్లం వేసి అయితే టీ పెట్టుకున్నా. మీలో కూడా అంటే జలుబు కొంచెం ఇబ్బందులు ఉంటాయి కదా, అలా ఉన్న వారికి అయితే అల్లం వేసి టీ పెట్టుకొని తాగితే చాలా రిలీఫ్ ఇచ్చిద్దండి అల్లం టీ అయితే. మామూలుగా అల్లం పాలు పోసుకోకుండా ఓన్లీ డికాషను, టీ పొడి, అల్లం ఇవన్నీ వేసుకొని కషాయం లాగా తాగినా కూడా రిలీఫ్ ఇచ్చిద్ది అనమాట. ఇంకా దానిలో రెండు తులసాకులు వేసుకొని తాగితే ఇంకా బాగుండిద్ది. ఇక నేనైతే తులసాకులు అయితే వేసుకోవట్లేదు, మామూలుగా అల్లం వేసుకొని అయితే టీ పెట్టుకొని అయితే తాగుతున్నాను. Bye friends, like, share, comment, subscribe.